హలో వివర్స్, ఈరోజు మనం ఇంట్లోనే పవర్ బ్యాంక్ ఏ విధంగా తయారు చేసుకునే దాని గురించి, అలాగే పవర్ బ్యాంక్లో బ్యాంక్లో వచ్చే కంప్లైంట్లు దాని గురించి. ఇప్పుడు ఇట్లా ఇది B M S board, power bank B M S board అంటే అని దొరుకుతుంది. ఇవి నా చేతిలో ఇక్కడ దీనికి పెడుతున్నటువంటిది BMS అంటే బ్యాటరీ మేనేజ్మెంట్ సర్వీస్ అని అర్థము. ఈ BMS బోర్డు మూడు కానీ నాలుగు కానీ పోర్ట్లతో ఉంటుంది. ఇవి lithium cells three point seven voltage ఉంటాయి. ఇవి ఐదు బ్యాటరీలు దీంట్లో పడతాయి కాబట్టి ఐదు తీసుకున్నాం మనం. ఈ ఐదు బ్యాటరీలకు వచ్చేసి ప్యారలర్గా కనెక్షన్లు ఇచ్చుకోవాలన్నట్లు. ప్యారలర్గా అంటే ఒకదానికోటి ఒకదానికోటి సేమ్ మూడు పాయింట్ ఏడు వోల్టేజ్ వచ్చేటట్ల. అలాగే సిరీస్లా అంటేనేమో ఈ ఐదు బ్యాటరీలకు వచ్చి పదిహేను నుంచి పద్దెనిమిది వోల్టేజ్ అవుట్పుట్ వస్తుంది. అట్లా కాకుండా మనం ఏం చేయాలంటే ఈ వైర్ని ఇట్లా సన్నగా ఒకదానికి ఒకదానికి కనెక్ట్ అయ్యేటట్ల పొడవుగా లింక్ లాగా ఇట్లా కట్ చేసుకొని, దొడ్డు వైర్ అయినా పర్వాలేదు, ఇదైనా పర్వాలేదు, కంపెనీకి వెళ్ళి వచ్చేదానికైతేనేమో ఆటోమేటిక్ సాల్డర్ అయి ఉంటాయి కాబట్టి మనం ఇట్లా చిలాయించుకొని ఈ యొక్క వైర్ను ఏ విధంగా అంటే ఇట్లా మనం బ్యాటరీని తీసుకొని మంచిగా ఫైల్ తోటి కానీ బ్లేడ్ తోటి కానీ మంచిగా దాన్ని అనుకున్న దాన్ని గీరాలి. గీరిన తర్వాత లెడ్ పడుతుంది అన్నట్లు. లెడ్ పట్టాలంటే పేస్ట్ రుద్దేసి ఇట్లా ఇప్పుడు లిథియం I బ్యాటరీలు ప్లస్కు ప్లస్ ప్లస్కు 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 ఇట్లా plus two plus plus two plus plus ప్లస్కి వేయాలి అన్నిటికీ. Minus two minus minus two minus minus two minus ఈ విధంగా అన్నీ ప్యారలర్లా కనెక్షన్ చేసుకునాలి. చేసుకున్న తర్వాత ఈ బ్యాటరీలను అన్నీ కూడా మనము పాత ల్యాప్టాప్లలోకి వెళ్ళి కానీ దేంట్లో పాత పవర్ బ్యాంకుల్లోకి వెళ్ళి కానీ ఉంటాయి. ఇట్లా ల్యాప్టాప్లు అయితే చాలా సర్వీస్ ఇస్తాయి. వాటిని తెచ్చుకున్నాక ఒక పది బ్యాటరీలు ఉన్నాయనుకో ల్యాప్టాప్లో, లేకుంటే ఐదు ఉన్నాయనుకో, దాంట్లోకి వెళ్ళి ఒక మూడు నాలుగు ఫెయిల్ అయితే కూడా ల్యాప్టాప్ పని చేయకుండా అవుతుంది, ఛార్జింగ్ పట్టకుండా. దాంట్లో మంచి బ్యాటరీలు కూడా కొన్ని వెళ్తాయి అన్నట్టు. అట్లా మనం తక్కువ రేట్ల పదిహేను ఇరవై రూపాయలని ఒకటి దొరుకుతుంది, లేదంటే ఫ్రీగా కూడా దొరుకుతాయి పాత బ్యాటరీలు తీసేసిన దాంట్లోకి వెళ్ళి సెలెక్ట్ చేసుకుంటాయి. అట్లా తెచ్చుకొని మనం ఏం చేయాలంటే మంచి ఉన్న బ్యాట్లను మంచిగా ఇట్లా గీరిచ్చేసి వీటిని విడగొట్టిన దానిలో మళ్ళీ ప్యారలర్గా కనెక్షన్ ఇచ్చుకునాలి. ఐదు బ్యాటరీలు, ఆరు బ్యాటరీలు, పది బ్యాటరీలు ఎన్ని ఉన్నా పర్లేదు చేసుకోవచ్చు అన్నట్లు. ఇప్పుడు మనం ఐదు బ్యాటరీలతోటి ఈ పవర్ బ్యాంక్ను తయారు చేస్తున్నాం కాబట్టి ఈ ఐదు బ్యాటరీలు తీసుకొచ్చుకొని ఈ విధంగా మంచిగా గీరి దానిలో కనెక్షన్ ఇచ్చుకొని BMS బోర్డుకు ఒక ప్లస్ ఒక minus B plus B minus అని రాసి ఉంటుంది దాని మీద. దానిలో కాడ బ్యాటరీని కనెక్ట్ చేయాలి. ఆ తర్వాత పోర్ట్లు ఉంటాయి, సి పోర్ట్ ఉంటుంది, శాంసంగ్ పోర్ట్ ఉంటుంది. ఈ శా ఏ పోర్ట్లో మనం ఛార్జింగ్ పెట్టుకున్నారనేది ఆ పోర్ట్లో పెట్టుకోవచ్చు. ఇది మాత్రం ఖచ్చితంగా దానిలో పైన ఉన్న మైలను బాగా గీరి మనం సాల్డింగ్ చేసుకోవాలి. టిప్కా ఇట్లా పెట్టుకుంటే సాల్డింగ్ టిప్కా వచ్చేస్తుంది. అంతవరకు డైరెక్ట్ పెడితే మాత్రం అది అతుక్కోదు అన్నట్లు ఊడి ఊడిపోతుంది. బ్యాటరీ ఛార్జింగ్ పెట్టినప్పుడు వేడి అవుతుంది కాబట్టి అది గీరి మంచిగా సాల్డరింగ్ చేసుకోవాలి. నా ఛానల్ ASHOKA TECHNICAL MASTHI. ఈ ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకవేళ మీకు వేరే దానిల మీద వీడియోలు దేని మీద పెట్టాలనేది మీరు కోరితే మీ ఇంట్లో ఉన్న అవసరాలను బట్టి రిమోట్ రిపేరింగ్ ఏదే కానీ మీకు ఎలక్ట్రానిక్ ఎలక్ట్రికల్ సంబంధించింది దేని గురించి వీడియో వేసి పెట్టమంటే ఆ దాని గురించి చేసి పెడతా. ఇప్పుడు కాంటాలు ఉంటాయి, కాంటాలు అమ్మినా కానీ అంటే వెయిట్ మిషన్ అంటారు, పైసలు ఎంచే మిషన్లు కానీ రకరకాల రైస్ కుక్కర్లు కానీ ఏదే కానీ ఒక మీరు దేని గురించి ఎలక్ట్రానిక్ దాంట్లో వీడియో పెట్టమంటే దాని గురించి నేను తయారు చేసి మీకు క్లియర్ కట్గా ఎట్లెట్లా అనేది చేస్తుంటా. ఇప్పుడు నేను ఇప్పటికే మస్తు వీడియోలు పెడుతున్నా, మీరు కోరితే ఇంకా వీడియోలు పెట్టడానికి నాకు కూడా ప్రోత్సాహం ఉంటుంది. కాబట్టి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి దేని గురించి వీడియో చేయమంటారు. ఈ వీడియోలో నేను చేస్తున్న దాంట్లో ఏమన్నా నాణ్యత లోపం కానీ సౌండ్ కానీ ఏదైనా తక్కువ ఉంటే కూడా ఏదున్నా నాకు కంప్లైంట్ చెయ్యండి. కంప్లైంట్ చేస్తే నేను దాన్ని సరిదిద్దుకుంటాను. అలాగే ఇప్పుడు ఇగో ఇట్లా లిథియం బ్యాటరీలు మొత్తం తీసుకొని ప్లస్ మైనస్ ఉంటాయి కదా, దానిలో ప్లస్కు ప్లస్ మైనస్కు మైనస్ అలాగలగలగలగ కనెక్షన్లు ఇచ్చుకొని అన్నీ కలిపి ఒక తాను ప్యారలర్గా తీసుకున్నాను కనెక్షన్. సిరీస్ అలా ఉంటుంది, ప్యా ప్యారలర్ అలా ఉంటుంది. సిరీస్ అంటే ఒకదాని వెనక్కి వెళ్ళి ఒకదానికి ముందరికి, ఒకదానికి వెళ్ళి ఒకదానికి ముందరికి అంటే అప్పుడు వోల్టేజ్ అనేది పెరుగుతుంది. త్రీ పాయింట్ సెవెన్ ఉన్నది సిక్స్ పాయింట్ ఫోర్ అంటే సెవెన్ పాయింట్ ఫోర్ అట్లా వస్తుంది. అట్లాగా చేస్తే ఏమవుతుందంటే వోల్టేజ్ పెరుగుతుంది. వోల్టేజ్ పెంచొద్దు, ఇప్పుడు ఇట్లా కావాల్సింది వోల్టేజ్ సేమ్ ఉండాలి, త్రీ పాయింట్ సెవెనే. కానీ మనకు ఏహెచ్ఎం అంటారు దాన్ని, అది పెరగాలి. అది పెరగాలంటే ఇప్పుడు ఈ నేను తయారు చేసేదానికి ఇరవై వేల పది ఏహెచ్ఎం పెరుగుతుంది అన్నట్లు. అంటే చా ఛార్జింగ్ టైము రెండు మూడు సెల్ ఫోన్లకి అయ్యే వరకు వస్తుంది అన్నట్లు. అది ఏహెచ్ఎం తక్కువ ఉంటే ఒకటే సెల్ ఫోన్కి అయ్యేటంత రెండో సార్లకు అయ్యేటంత అయ్యి మళ్ళీ అది ఛార్జింగ్ కట్ట అంటారు. అట్లా కాకుండా మనం బ్యాటరీలు ఎక్కువ వాడుకుంటే ఎక్కువ సార్లు ఛార్జింగ్ పెట్టుకోవడానికి ఆస్కారం ఉంటుంది.
ఈ దీంట్లో ఎక్కువ శాతం ఈజీగా రిపేర్ చేసుకోవచ్చు. బ్యాటరీలు చెక్ చేసుకునాలే. ఒక ఐదు బ్యాటరీలు ఉన్నాయనుకోండి, ఆ బ్యాటరీలకి వెళ్ళి అన్నిట్లోకి వెళ్ళి అవుట్పుట్ వోల్టేజ్ సరిగ్గా వస్తుంది. ఆ three point seven three point six five అట్లా వస్తుంది అంటేనేమో బ్యాటరీ బాగున్నట్లు. ఒకవేళ బ్యాటరీ పెట్టినప్పుడు డెడ్గా చూపించిన ఒక బ్యాటరీ కూడా, లేదంటే ఒక బ్యాటరీ కూడా మనకు తక్కువ వోల్టేజ్ చూపించిన ఆ బ్యాటరీ ఛార్జింగ్ పడతలేదు అని లెక్క దాన్ని రిమూవ్ చేసేసి తీసేసి దాని ప్లేస్లో కొత్త బ్యాటరీ వేసుకోవాలి. ఒకటి బ్యాటరీ రిపేరింగ్ దాంట్లో. అట్లే BMS బోర్డు బాగా పరిశీలించి చెక్ చేయాలి. చెక్ చేస్తే BMS కంట్రోల్ ఐసీ అని ఉంటుంది. ఆ ఐసీ హోల్ పడి బర్న్ అయి ఉంటుంది. అట్లా గిట్ల ఏమైనా ఉందా, లేకుంటే అది పెడితే కూడా మనకు లైట్లు కానీ ఇండికేషన్ కానీ ఏదైనా డిస్ప్లే కానీ చూపుతలేదా, పెట్టినా ఛార్జింగ్ అవుతుంది అన్నప్పుడు ఆ BMS బోర్డునే మార్చుకోవాలి. BMS బోర్డు రిపేర్ చేయడం అనేది చాలా ఇబ్బందికరం కాబట్టి తక్కువ రేట్లోనే దొరుకుతాయి. ముప్పై రూపాయల నుంచి రెండు మూడు వందల వరకు కూడా ఉంటాయి. మనం వాడే విధానాన్ని బట్టి BMS బోర్డులు దొరుకుతాయి అన్నట్లు ఇప్పుడు మార్కెట్లో. ఆ BMS బోర్డు ఇది ఆ పక్క మనం మైనస్ అన్నీ ఒకతన కలిపి అతుకున్నాం కదా, ఈ పక్క అట్లనే ఇది కూడా ప్లస్లు అన్నీ ఒకే ట్రాక్కు తీసుకునాలి. మొత్తం ఐదు బ్యాటరీలు అయ్యి మైనస్లు అన్నీ ఐదు బ్యాటరీలు ఐదు ట్రాకులు ఒకతాను తీసుకోవాలి. తీసుకొని రెండు వైర్లు వెళ్తాయి. దాన్ని తీసుకొచ్చి సింపుల్గా BMS బోర్డులో ప్లస్కు ప్లస్ మైనస్కు మైనస్ ఇచ్చుకున్నది. ఇప్పుడు మీ పవర్ బ్యాంకు సపోజ్ బ్లింక్ అవుతుంది కానీ ఎంత ఉందో అంతే ఛార్జింగ్ పడుతుంది అనుకోండి, అప్పుడు ఖచ్చితంగా సెల్లులు ఒక్కొక్కటి ఒక్కొక్కటి మీటర్ తోటి నేను ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి దీన్ని ఎట్లా సెల్లులు చెక్ చేసుకోవాలో. అట్లా మీరు మల్టీమీటర్ తీసుకొని మల్టీమీటర్లో డీసీ ఇరవై రేంజ్లో పెట్టుకొని ఈ దాన్ని చెక్ చేసుకున్నాను. చెక్ చేసుకుంటే మనకు బ్యాటరీలు ఏ ఒక్క బ్యాటరీ లీకేజ్ ఉన్నా ఛార్జింగ్ ఓపెన్ ఉన్నా అది బ్యాటరీ ఛార్జింగ్ పట్టదు. అటువంటప్పుడు ఏం చేయాలంటే ఆ బ్యాటరీని మాత్రమే తీసేసి మిగతా బ్యాటరీలు దాని ప్లేస్లో కొత్తది. ఇది BMS బోర్డు. ఇగో దీనికి ఒక సి పోర్ట్ ఇచ్చిండు, ఒకటి సామ్సంగ్ పోర్టు, రెండేమో పెద్ద యూఎస్బి బోర్డులు ఇచ్చిండు. ఈ పెద్ద యూఎస్బికి వెళ్ళి మనం ఇన్పుట్ తీసుకోవచ్చు. దీనికి అవుట్పుట్ అప్లోడ్ చేయడానికంటే మనం సి పోర్ట్ ద్వారా కానీ సామ్సంగ్ ఇది బ్యాటరీ ప్లస్ బ్యాటరీ మైనస్ అని దాని మీద రాసుకొని ఉంటాయి. ఆ మధ్యలో నల్లగా ఉన్నది అది ఛార్జింగ్ కంట్రోల్ ఐసీ. ఆ ఐసీ బొర్ర పడ్డది, పగిలిపోయింది, కాలిపోయింది అంటే కూడా ఈ బోర్డు మనం కొత్తది మార్చుకోవాల్సి వస్తుంది అన్నట్లు. ఒక్కొక్కసారి పోర్టులు పోతుంటాయి, సి పోర్టు పోతుంటుంది, అలాగే పెద్దది యూఎస్బి బోర్డు పోతుంటే పోర్టు పోతుంటుంది, అలాగే సామ్సంగ్ పోర్టు కూడా పోతుంటుంది. ఈ పోర్టును కూడా మనము మార్కెట్లో దొరుకుతాయి. మంచిగా హీటర్ గన్ పెట్టేసి రిమూవ్ చేసేసి దాని ప్లేస్లో కొత్తది వేసుకో. ఇగో ఇది శాంసంగ్ పోర్ట్ అంటారు దీన్ని, ఓల్డ్ మోడల్ లాగా వస్తుంది ఇది. దీనికి శాంసంగ్ పిన్ తోటి ఛార్జింగ్ అవుతుంది. ఇప్పుడు నేను చూపించేది లేదు, మనము సి పోర్ట్ తోటి అయితే అంత కన్వీనియంట్ ఉంటుంది అనుకుంటే సి పోర్ట్ ద్వారా ఈ సి సి పోర్ట్ ఉంటుంది, దీని ద్వారా కూడా మనం ఇది చేసుకోవచ్చు. ఏంది బ్యాటరీలు లోడ్ చేసుకోవచ్చు. ఈ పక్క మొత్తం ఎల్ఈడీలు వస్తాయి, అది ఎన్ని బ్యాటరీలు ఎక్కింది అనేది చూపిస్తుంది అన్నట్లు. కొన్నిటికి ఐదు ఇస్తారు, కొన్నిటికి ఆరు ఇస్తారు, కొన్నిటికి నాలుగు ఇస్తారు. ఇగో ఇప్పుడు ఇది బ్యాటరీ ఎట్లా ఎక్కుతుంది అనేది చూపించడానికి అని చెప్పి నేను కేబుల్ పెడుతున్నా. ఇది ఇట్లా బ్లింక్ అయ్యకుండా బ్లింక్ అయ్యకుండా ఎక్కితే మనకు ఇది BMS బోర్డు పనిచేస్తుందని లెక్క. ఇగో ఇట్లా ఇట్లా అప్ డౌన్ అప్ డౌన్ అవుతుంటుంది అన్నట్లు. ఈ బ్యాటరీ కనెక్ట్ అయితే ఛార్జింగ్ అవుతుందని చెక్ చేసుకోవడానికి ఈ విధంగా పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఇవన్నీ ఒక దిక్కు ప్యారలర్గా కనెక్షన్లు ఇచ్చుకున్నాం. రెండు వైర్లు మాత్రమే బయటికి వెళ్ళినాయి ఈ ప్యారలర్లోకి వెళ్ళి. ఆ రెండు వైర్లను తెచ్చి ప్లస్కు మైనస్కు పెట్టుకున్నాలి. ఇప్పుడు ఇది పవర్ బ్యాంకు చాలా అయిపోతుంది. దీనికి మనం చుట్టూ తర మంచిగా ఏదైనా కలర్ది పేపర్ కానీ ప్లాస్టిక్ది ఏదైనా తొడుగులాగా కానీ పెట్టి దాన్ని డిజైన్గా మనం స్టిక్కర్స్ గిక్కర్స్ అతికించుకొని మనం ఎవరైనా చూస్తే కూడా ప్లాస్టిక్ డబ్బాలాగా కాకుండా డిజైన్ చేసుకొని మంచిగా పవర్ బ్యాంక్ లాగా వాడుకోవచ్చు. లేదంటే ఇంట్లో మామూలుగా ఉత్తప్పుడు మనం ఇంట్లో వాడుతున్నప్పుడు మంచి ఛార్జింగ్ పెట్టుకోవచ్చు. దీని ద్వారా మనం యూజ్ చేసుకోవచ్చు. ఎక్కడైనా ప్రయాణం చేసినప్పుడు చుట్టాల పబ్లిక్లో పోయినప్పుడు నీట్గా కనబడాలనుకుంటే దానికి తగ్గట్ల మనం డిజైన్ చేసుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు అన్ని రకాల స్టిక్కర్స్ అన్ని రకాల ఈ దొరుకుతాయి, పౌచులు గీచులు దొరుకుతాయి కాబట్టి ఆ పౌచులు గీచులు పెట్టుకొని వైర్లు మాత్రం బయటికి పెట్టుకొని చేయాలి. ఇప్పుడు ఇగో ఈ బ్యాటరీలు చెక్ చేసే విధానం అంటే ఇగో ఇప్పుడు ప్లస్ మైనస్ ఉంటుంది, ప్లస్కు ప్లస్ మైనస్కు మైనస్ పెట్టి మీటర్ ట్వంటీ రేంజ్లో పెట్టేసి మనం ఈ ఒక్కొక్క బ్యాటరీ ఒక్కొక్క బ్యాటరీ చెక్ చేసుకున్నాలి. చెక్ చేసుకుంటే ఇవన్నీ ఓకే ఉంటేనే దాంట్లో కూర్చోబెట్టాలి. ఒకవేళ ఓకే లేనిది పక్కకు పారేసి దాని ప్లేస్లో కొత్తది ఇగో ఇవన్నీ ఒక దిక్కు ప్లస్వి ఒక పక్కకి ఇచ్చేసిన, అలాగే వచ్చేసి మైనస్లన్నీ ఒక దిక్కు అవతల పక్క రెండు మైనస్లు ఇచ్చేసి ఆ మైనస్ని తెచ్చి ఈ మైనస్లకు కాంటాక్ట్ చేసిన. కనెక్ట్ చేస్తే ఇగో ఈ మైనస్కు ఈ ఆ పక్క నుంచి వచ్చి ఈ మైనస్లు, ఈ బ్లాక్ వైరు, ఈ రెడ్ వైర్ వచ్చేసి ప్లస్లు ఈ విధంగా ఉంటుంది అన్నట్లు. దీనిని తీసుకొచ్చి ఈడ బోర్డుకి ఇచ్చేయాలి, BMS బోర్డుకు ఇచ్చేస్తే ఇది వర్క్ చేయడం ప్రారంభిస్తుంది. ఇక బ్యాటరీ మీద మన కంపెనీ కూడా రాసి పెట్టింటారు మైనస్ ప్లస్ అని, ఒకవేళ అర్థం కాని వాళ్ళు ఉంటే. ఇంక దీని గురించి అవగాహన ఉన్న వాళ్ళు అయితేనేమో ఆటోమేటిక్ వాళ్ళకు ప్లస్ మైనస్ అనేది. ఒకవేళ మనం ఉల్టా గిట్లా ఇచ్చినామంటే BMS బోర్డు పట్టున కాలిపోతుంది, అది ఛార్జింగ్ పట్టదు, విత్ ఇన్ సెకండ్లలోనే ఎగిరిపోతుంది. జాగ్రత్త పెట్టుకొని ఒక్కొక్క బ్యాటరీ సెల్ ఇట్లా కొలుచుకోవాలి.
ఇది కూడా మంచిగా లేపు కెమెరా.
కొలిచినప్పుడు వోల్టేజ్ మనకు సరిగ్గా త్రీ పాయింట్ సెవెన్కు పైనే ఉండాలి. ఫోర్ వరకు కూడా ఒక్కొక్కసారి ఇది ఛార్జింగ్ అయ్యే అవకాశం ఉంటుంది.
ఇక్కడ పోతే వెళ్తున్నట్టం కాదు అట్లా కెమెరా.
కాబట్టి దీన్ని ఈ విధంగా పెట్టి చెక్ చేసుకోవాలి. ఒక్కొక్క బ్యాటరీ ఒక్కొక్క బ్యాటరీ ఒక్కొక్క బ్యాటరీ చెక్ చేసుకుంటూ రావాలి. అన్నీ ఓకే ఉంటే ఇది దాంట్లో కూర్చోబెట్టి మనం కనెక్షన్ కొట్టుకుంటే పవర్ బ్యాంక్ ఈజీగా తయారవుతుంది. ఇప్పుడు మీకు ఇంట్లో ఉన్న పవర్ బ్యాంకుల్లో మీరు ఈజీగా రిపేర్ చేసుకోవాలనుకుంటే ఒకటే మెథడ్ ఏంది, బ్యాటరీలు బాగున్నాయా లేదా చూసుకునాలి.
ఇంకేం చేద్దాం?
బ్యాటరీలు ఓకే అన్నప్పుడు BMS బోర్డులో ప్రాబ్లం ఉందనుకో, BMS బోర్డు తీసేసి సేమ్ అటువంటి బిఎంఎస్ బోర్డులే దొరుకుతాయి.
ఫోన్ వస్తుంది.
లేదంటే ఒకటే సీపోర్ట్ ఉన్నది తక్కువ రేట్లో దొరుకుతాయి, ముప్పై రూపాయలకి ఇరవై రూపాయలకే BMS బోర్డు దొరుకుతుంది. దాన్ని ఆల్టర్ చేసుకొని మనం పవర్ బ్యాంక్ ఆన్ చేసుకోవచ్చు. ఈ ఈ దీంట్లో వచ్చేటి కంప్లైంట్లు ఈ రెండే ఉంటాయి. ఏంది, ఒకటి బోర్డు పోతుంది, లేదంటే ఒకటి సెల్ పోతుంది. కొందరు ఏమో బాడీలు పగిలిపోతాయి, మూడో కంప్లైంట్ అంటే. సో పిల్లలు కింద వేసో లేకుంటే మన చేతిలోకి వెళ్ళి జారిపడో దాని బాడీ మొత్తం బ్రోకెన్ అవుతుంది. ఆ బాడీ కాడికి వేరే వేసి దాంట్లో పెట్టుకొని మనం వాడుకొనికే చేసుకోవచ్చు, మూలకు వారేసి పాడు చేసుకునే కన్నా. ఈ బ్యాటరీ సెల్ వచ్చేసి ఒక్కొక్కటి నలభై రూపాయలు దొరుకుతాయి. ఈ నాలుగైదులు ఇరవై, రెండు వందలు దీనిలోకి అవుతాయి ఏంది బ్యాటరీ సెల్లకు. ఈ ప యూఎస్బి బోర్డు వచ్చేసి మనది BMS బోర్డు అదొక ముప్పై నుంచి నలభై రూపాయలు మంచిదైతే, లేదంటే తక్కువదైతే ఇరవై రూపాయలు ఒక బోర్డు దొరుకుతుంది. రెండు వందల ఇరవై రూపాయలు ప్లాస్టిక్ డబ్బాకు ఒక పది రూపాయలు, రెండు వందల యాభై రూపాయల లోపల నీకు కంప్లీట్ పవర్ బ్యాంకే తయారైపోతుంది మనం తయారు చేసుకుంటే. అందుకొరకనే ఇది మీరు తక్కువ రేట్ల పవర్ బ్యాంక్ తయారు చేసుకోవడానికి అని చెప్పి ఈ వీడియో చేయడం అయింది. అలాగే దీని లోపల వచ్చే కంప్లైంట్లు ఎక్కువ ఏముండవు పవర్ బ్యాంక్ రిపేర్వి. ఇంకా నేను కొన్ని వీడియోలు కూడా మీకు చేసి చూపిస్తా. తక్కువ రిపేరింగ్ ఉంటుంది దీని లోపల. ఒకటి మెయిన్ ఇంపార్టెంట్ బ్యాటరీలు చెక్ చేసుకోవాలి, బ్యాటరీలు ఛార్జింగ్ పడుతున్నాయా లేదా, ఆ బ్యాటరీల జగాల బ్యాటరీ కొత్త బ్యాటరీ వేసుకున్నాలి. నాలుగిట్లా ఒకటి పోయి ఉంటుంది, ఐదిట్లా ఒకటి పోయి ఉంటుంది, ఐదిట్లా రెండు పోయి ఇట్లా రకరకాల ప్రాబ్లం. అది షార్ట్ అవుట్.